చేనేత ప్రసిద్ధి చెందిన ఒక కుటీర పరిశ్రమ. పద్మశాలి, దేవాంగ, తొగట, తొగటవీర, క్షత్రియ, పట్టుశాలి, జాండ్ర, స్వకులశాలి, నేతకాని, కైకాల, కుర్ని, కర్ణభక్తులు, భవసార క్షత్రియ, నీలి, నీలకంఠ, నెస్సి, కురిమిశెట్టి, మొదలియార్, కత్రి, సెంగుందముల కుల వృత్తి. ఈ పరిశ్రమకు అనుసంధానంగా చేతి పనులు, వృత్తులు ఉన్నాయి. పడుగ, వార్పు, పేక, ఫిల్లింగ్ థ్రెడ్లు ఒకదానితో ఒకటి అనుసంధానించబడే విధానాన్ని నేత అని అంటారు. నిలువు వరుస దారాలను కలిపి పడుగ అంటారు. అడ్డు వరుస దారాలను కలిపి పేక అంటారు. అందులో చేతితో మగ్గంపై నేత నేసే విధానాన్ని చేనేత అంటారు. నేసిన ఉత్పత్తులు సాదా నేత, షాటిన్ నేత, ట్విల్ నేత అని మూడు ప్రాథమిక దశల్లో ఒకదానితో సృష్టించబడతాయి. చేనేత కేవలం భౌతిక వృత్తే కాకుండా కళాత్మకంగా నైపుణ్యంతో కూడిన వృత్తి కావడంతో దీనిని నేర్చుకోవడానికి ఎక్కువ సమయం కేటాయించాల్సి ఉంటుంది. చేనేత కుటుంబ సభ్యులే ఈ కళను ఎక్కువగా నేర్చుకుంటారు. భారతదేశంలో అతి ప్రాచీన పరిశ్రమైన ఈ చేనేత వృత్తి కారణంగా ఒకప్పుడు దేశానికి పేరు, డబ్బు తెచ్చిపెట్టింది. వందల ఏళ్ల క్రితం నుంచి విదేశీ మారక ద్రవ్యాన్ని ఆర్జించిన ఘనత చేనేతదే. శాతవాహనుల కాలంలో ఇక్కడి వస్త్రాలు యూరప్కి ఎగుమతి చేయబడ్డాయి.
చేనేత పరిశ్రమ 2.8 మిలియన్ మగ్గాలతో దేశంలో అతిపెద్ద కుటీర పరిశ్రమగా ఉంది. వస్త్రం చేసే విధానం ఇప్పుడు చూద్దాం. మొట్టమొదటగా ప్రత్తిలో గల గింజలను తొలగిస్తారు. రెండవది ఏంటంటే ప్రత్తిలో గల మలినాలను చేప దంతాల ద్వారా శుభ్రం చేసి ఏకుతారు. ఏకిన పత్తిని స్తూపాకారంగా చుడతారు. రాట్నం ఉపయోగించి ప్రత్తి నుండి దారం తీస్తారు. దారాలను గంజిని ఉపయోగించి గట్టిదనం తెచ్చి సరిచేసి తదుపరి మగ్గంతో వస్త్రం నేస్తారు. అలా నేసిన తర్వాత వస్త్రం పూర్తిగా తయారవుతుందన్నమాట. చేనేత కళాకారులు వారి ప్రత్యేకమైన చేతి పనుల వలన ముద్రణ శైలి, నేత కారణంగా ప్రపంచవ్యాప్తంగా ఎంతో గుర్తింపు పొందడం జరిగింది.
ఈ రంగం గ్రామీణ ప్రాంతంలో రెండవ అతిపెద్ద ఉపాధిగా ఉంటూ ప్రత్యక్ష అనుబంధ కార్యకలాపాల్లో సుమారు 3.52 మిలియన్ల మందికి ఉపాధి కల్పిస్తోంది. చీరలు, కుర్తాలు, శాలువాలు, గాగ్రా చోళీలు, లుంగీలు, ఫ్యాషన్ యాక్సెసరీస్, బెడ్ స్ప్రెడ్స్ వంటి అనేక సంప్రదాయ ఉత్పత్తులను భారత్ ఉత్పత్తి చేస్తోంది. కాబట్టి చేనేత కార్మికులను ప్రోత్సహిద్దాం, చేనేత పరిశ్రమను కాపాడుదాం.